హాయ్ అండి అందరికి కూడా. నేను ఇన్ని రోజులు వీడియోస్ ఏమీ చేయలేదు, లైవ్ వీడియోస్ కానీ నార్మల్ షార్ట్ వీడియోస్ కానీ ఏమీ చేయలేదు కదా. నన్ను మ్యాక్సిమం కొంతమంది అడిగారు, ఎందుకు రమ్మగారు మీరు వీడియోస్ చేయట్లేరు, లైవ్ చేయట్లేదు, ఎందుకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఎందుకు ఆపేశారు అనేసి. అవునండి, చిన్న ప్రాబ్లమే. మా ఫాదర్ అయితే చనిపోయారు చనిపోయారు బట్ ఇంకో ఇంకా బ్యాడ్ ఏంటంటే నేను వెళ్ళలేకపోయాను మా నాన్న చూడడానికి. అది ఇంకా ఏంటి, ఎందుకు వెళ్ళలేదు ఏంటి అనేది అయితే ఇంకా నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే అవి కొంచెం పర్సనల్ ఇష్యూస్. దానివల్ల అయితే నేను కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి వీడియోస్ అయితే ఏమీ కూడా చేయలేదు. చాలామంది ఇంకా యూట్యూబ్లో ఉన్న వాళ్ళైనా సరే, బయట నాకు తెలిసిన వాళ్ళైనా కూడా అన్నారు, ఇంకా ఎన్నాళ్ళని ఇట్లానే ఉంటారు ఇట్లానే ఉంటారు వీడియోస్ ఆపేసుకొని, మీకు అనేది ఒక లైఫ్, ఇప్పుడు మీరు జాబ్ చేసినా చేయకపోయినా కూడా మీకు అనేది ఒక ఇన్కమ్ ఉంటుంది, ఇంకొకటి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీరు ఇలా మధ్యలో ఆపేస్తే ఎలా ఉంటుంది అనేసి చాలామంది కూడా నన్ను ఇట్లా స్టార్ట్ చేయండి రమ్మగారు మళ్ళీ అని చాలామంది నాకు సజెషన్ చేయడం జరిగింది. అలాగే చెప్పడం, చాలా రిక్వెస్ట్ కూడా చేశారు, మంచిగా ఉంటే వీడియోస్ మీరు ఇలా మధ్యలో ఆపుకోవడం ఎందుకు, ఒకవేళ ఎవరైనా ఏమన్నా అనుకుంటారా అని మీరు ఇట్లా ఫీల్ అవ్వడము, లేకపోతే ఎవరైనా ఏమైనా అంటారా మిమ్మల్ని అని అనుకోవడము అట్లా ఉంటే అవన్నీ వదిలేయండి. ఎందుకంటే లైఫ్లో మన లైఫ్లో మనతో ఎవరు ఉండరు. ఎవరైనా ఇంకా చెప్పాలి అంటే మనోళ్ళు అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజులో మనతో ఎవరు ఉండట్లేరు. అలాంటిది బయట వాళ్ళు ఎవరో ఏమనుకుంటారు, మళ్ళీ ఎవరో ఏమన్నా అంటారు అని మీరు ఆలోచించడం ఎందుకు? మీ లైఫ్ను మీరు కంటిన్యూ చేయండి. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు రావాల్సినవన్నీ మీ దగ్గరికి వస్తాయి. మీరు వద్దనుకున్న వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. చాలామంది కూడా నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది చాలా డేస్ నుంచి కూడా. యాక్చువల్లీ నేను మా ఫాదర్ వచ్చేసి ఫెబ్ నైన్కి చనిపోయారు. అంతకు ముందు కూడా నాకు ఇది తెలిసింది కూడా ఎలా అంటే, నిజం చెప్తున్నా అండి, యూట్యూబ్లో నా వీడియోస్ చూసే మా విలేజ్ పిల్లలు వాళ్ళే నాకు చెప్పారు. ఇంకా చెప్పినప్పుడు కూడా నేను ఇంకా అంటే నాకు యాక్చువల్లీ నేను మా ఫాదర్ని నేను చూడక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ. కొన్ని ఇష్యూస్ మూలన నేను మా ఇంటికి కూడా వెళ్ళడం జరగలేదు ఇప్పటి వరకు కూడా. సో దానివల్ల ఇంకా ఎక్కువ డిస్టర్బ్ అయ్యాను నేను. అందుకనేసి నాకు అసలు ఇది చెయ్యాలి, ఇంకా నాకు వద్దు. నేను అసలు యాక్చువల్గా ఇన్ని రోజులు కూడా వీడియోస్ చేసింది, యాక్చువల్లీ నేను వీడియోస్ చేయడానికి కారణం కూడా నేను ఎక్కడ ఉన్నా కూడా మా ఫాదర్ నన్ను చూస్తూ ఉంటారు, మా పాపని మా ఫ్యామిలీని చూస్తూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు అని చేసేదాన్ని. అలా అనేసి ఇంకా నాకు చేయాలని అసలు అనిపించను కూడా అనిపించలేదు. ఇంకా ఎట్లా అంటే అసలు ఇంకా నేను వీడియోస్ చేసింది తను చూడడానికి కదా, కొంచెం హ్యాపీగా ఉంటాను నన్ను చూసుకుని, ఒకవేళ నేను తన్ని కలవలేకపోయినా కూడా అనుకున్నా. కానీ తనే ఇంకా నా నుంచి దూరం అయిపోయిన తర్వాత ఇంకా నేను ఎందుకు చేయాలని చాలా ఆలోచించి అసలు చేయదలుచుకోలేదు. కానీ అంటారు కదా, ఎవరైనా మన లైఫ్లో కొంతవరకే ఉంటారు అనేసి. వాళ్ళు ఉన్నన్నాళ్ళు మనం చూసుకున్నా చూసుకోకపోయినా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఎట్లా అయినా మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు కదా. మీరు ఇప్పుడు అదే ఆలోచించుకుంటే అలానే బాధగా ఉంటే ఎలా ఉంటుంది? మీరు స్టార్ట్ చేయండి, ఆ మైండ్ని డైవర్ట్ చేసుకొని మీరు మీ ఫ్యూచర్ మీద పెట్టండి ఆలోచన చాలామంది కూడా నాకు చెప్పారు. Thank you so much అండి. నేను అలానే ఉండడానికి ఇక్కడ నుంచి ట్రై చేస్తాను. ఎవరు ఏమనుకున్నా ఎవరైనా అనుకున్నా వాళ్ళ ఫ్యూచర్ అందరిది బాగానే ఉందండి. నిజం చెప్పాలంటే వాళ్ళందరూ బాగానే ఉన్నారు మ్యాక్సిమం. ఎందుకంటే చాలామంది నన్ను ఏదేదో అన్నారు, బట్ నేను ఏం పట్టించుకోవాలా, ఎందుకంటే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలాంటప్పుడు ఏ తప్పు చేయను, నేను ఎందుకు హ్యాపీగా ఉండకూడదు? అందుకే నేను అనుకున్నాను, మా నాన్న వెళ్ళిపోయారు, తను ఎప్పుడు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా నేను బాగుండాలని కోరుకుంటాను మ్యాక్సిమం.
నేనైతే ఎప్పుడు బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండకూడదని తను కోరుకుంటారు, హ్యాపీగా ఉండాలి ఎక్కడ ఉన్నా కూడా అని. సో అందుకనే నేను మళ్ళీ నా లైఫ్ని అయితే మంచిగా స్టార్ట్ చేయాలని అనుకున్నాను. ఎందుకంటే నా లైఫ్లో ఇంకా నేను అనుకున్నది మా నాన్న ఒక్కలే నా లైఫ్లో లాస్ట్ అని. తనే ఇంక వెళ్ళిపోయిన తర్వాత నాకంటూ ఇంకా నా ఫ్యామిలీ నాకుంది, ఇంకా అదే ఇంకా అవతల ఎవరు ఉన్నారు లేరు అని ఇంకా నాకు అవసరం లేదు, ఒకరి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు నాకు. సో నేను అందుకే మళ్ళీ నా లైఫ్లో నాకు ఇంపార్టెంట్ అనుకున్నది కాబట్టి ఇది ఎవరైనా ఏమన్నా అనుకోవచ్చు, ఈమె ఇట్లా చెప్పింది అట్లా చెప్పింది ఇట్లా చేసింది మళ్ళీ ఇలా స్టార్ట్ చేస్తుంది అది ఇది అని ఎవరు ఏమనుకున్నా ఒకళ్ళు మనకి రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు, ఒక బువ్వ మెతుకు పెట్టేవాళ్ళు కాదు. సో నా మైండ్ కూడా అలానే డిసైడ్ అయింది కాబట్టి నేను మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో మీతో షేర్ చేసుకుంటాను వీడియోస్ని అయితే. అదేనండి నేను ఇన్ని డేస్ వీడియోస్ పెట్టకపోవడానికి ఏమీ చేయకపోవడానికి కూడా కారణము. ఎనీవే అడిగిన వాళ్ళందరికీ కూడా thank you so much. మళ్ళీ నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా మంచిగా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye అండి.